మనకి సమయం ఇది వెయ్యలేము, సరిపోదు. చాలా ఉన్నాయి, బయటకు వస్తాయి, అన్నీ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమ కావాలి.
ఫైనల్గా ఫైనల్ కాల్.
అలా అలా మీరు అన్నట్టు ఇందాక ఆ చైర్మన్ పదవులు అయి పెద్ద నాకు, నేను కావాలంటే ఎమ్మెల్యేనే నేను గట్టిగా పట్టుబడతా, లేదా ఎంపీగానే పట్టుబడతా. అది నాకు దాని గురించి కాదు. నాకున్న బాధ, ఒక చిన్న రెండు ఎకరాల పొలం ఉన్న ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి, సామాన్య కాదు బిలో మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చిన sivaji ఒక నటుడిగా ఈ స్థాయికి వచ్చాడంటే, అలాంటి ఎకరం అరెకరం లేని వాళ్ళ పిల్లలు కూడా రావటానికి ఒక అవకాశం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది.
అదొక వేదిక ప్రభుత్వానికి ఉంది.
ఇది మాత్రం ఖచ్చితంగా జరగాల్సిందే.
Correct sir, correct, well sir.
అద్భుతమైన లొకేషన్లు ఉన్నాయి, అద్భుతమైన లొకేషన్ అండి.
అయ్యో మనం ఇక్కడి నుంచి కరెక్ట్.
నా నా సినిమాలో ఒక లొకేషన్ షూట్ చేశాను ఈసారి, మాట్లాడుకుంటారు మొత్తం. ఇలాంటిది ఒకటి ఉందా ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ హైదరాబాద్ పక్కన దగ్గరలో అని మాట్లాడకపోతే అడగండి నన్ను.
Great sir.
ఇక్కడ పరిశ్రమ రావటానికి నాయకులే తప్ప పరిశ్రమలో ఉన్నటువంటి వ్యక్తులు అడ్డం కాదు.
నాయకులే అడ్డం అంటారు.
మరి మీ మీరే పిలవాలి కదా, పొద్దాకలే వస్తేనేమో దొంగల్లా చూస్తారు కొంతమంది. అంటే సినిమా ల్యాండ్లు అడుగుతారు, దుబ్బేస్తారు. ఊరికిస్తున్నారా ఏంటి ల్యాండ్లు? మీరు పరిశ్రమ వస్తుందని కాబట్టి ఇస్తారు మీరు.
Correct, hundred percent correct
ఇప్పుడు టీసీఎస్ వర్క్ వస్తుందండి, డబ్బులు ఇస్తేనే వస్తుంది. మీరు పొలాలు ఇస్తేనే వస్తుంది, మీరు ల్యాండ్లు ఇస్తేనే వస్తుంది.
వస్తుంది.
మీకు పొలాలు ఎవరు ఇచ్చారు? ప్రజలకు ఇచ్చారు.
ప్రజలనే కదా ల్యాండ్,
ఆ ప్రజలకు సంబంధించిన పిల్లలేక రేపు పొద్దున ఇండస్ట్రీలో ఉండేది.
అంతే. ఆ ఫ్యామిలీసే కదా, ఎక్కడికి పోతారు వాళ్ళందరూ, కొత్త వాళ్ళు వస్తే రావచ్చు తర్వాత విషయం.
ఆ ఐదు కోట్ల మంది, ఆ ఆరు కోట్ల మంది తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నుంచే కదా నటీనటులు వీళ్ళందరూ వచ్చేది.
కానీ ఎస్ టెక్నీషియన్స్ కానీ
పోనీ ఇది ఇది ఇప్పుడు ఇంతటితోటి ఆగిపోయేదా? కాదే, నిరంతర ప్రక్రియ కదా.
ఇక్కడ స్టార్ట్ అయితే ఎన్ని వంద
వంద సంవత్సరాల తర్వాత మీరు నేను ఎవరు ఉండం కదా, ఉండేది ఎవరు? అప్పటి జనరేషన్, అప్పటి జనరేషన్స్ ఉంటారు.
వ్యవస్థ ఉంటుంది
మీరు మనం ఉండం.
అదే.
వాళ్ళ కోసం క్రియేట్ చేయాల్సిన బాధ్యత మీది. ఆంధ్రప్రదేశ్కి చిత్ర పరిశ్రమను ఏర్పాటు చేయకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న ప్రభుత్వాల తప్పు తప్ప ఇంకొకటి కాదు.
కానీ చాలా మంచి కంటెంట్ ఎక్కడో మంగపతి మళ్ళీ వేరే పాజిటివ్ మంగపతి కనిపిస్తున్నారు ఇక్కడ వ్యవస్థని.
<laughs> సార్ నేను చెప్తున్నా కదా, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్న టైం టైంలో జరిగినటువంటి తెలియని ఒక నష్టం పూడ్చుకొని చాలా విఘ్నతతో నడుపుతున్నారు ప్రభుత్వాన్ని.
నన్ను They are very కాన్షియస్ గా ఎస్
చాలా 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 అటు బాబు గారు కానివ్వండి, కళ్యాణ్ బాబు కానివ్వండి, లోకేష్ బాబు కానివ్వండి, వాళ్ళు నిరంతరం పనిచేస్తున్నారు.
Yes yes there is no doubt అండి.
వాళ్ళ పనిని ఎలివేట్ చేసే పరిశ్రమను మర్చిపోతున్నారు. అది నా బాధ.
మీ మాట మా hit tv ద్వారా హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, లోకేష్ గారికి అందరికీ రీచ్ అవుతుందండి.
ఇది అంటే మళ్ళీ ఇది ఇది అవార్డుల కోసమా దీనికోసం కాదండి. నేను మాట్లాడుతుంది క్లియర్ గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కళాకారులు, యువతకి పరిశ్రమ ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వాన్ని అంతే.
ప్రభుత్వం
ఇప్పుడు అక్కడ లేకపోయినా మాకేం కాదు, మేము చక్కగా బంగారం బంగారం షూటింగ్ చేస్తున్నాం.
అదే కదా, ఎక్కడ షూటింగ్ ఉంటే అక్కడికి
కాదు కదా.
కరెక్ట్.
ఆ ప్రాంత బిడ్డలకు హక్కు ఉంది కదా.
Hundred percent. అదే మీరు చెప్పినవన్నీ కూడా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్గదర్శకాలు, నిర్దేశకాలు కావాలని మా hit tv తరఫున కోరుకుంటూ సేపు
థంబ్నెయిల్స్ మాత్రం పాజిటివ్ పెట్టండి.
నేను పెట్టి మీరు వదిలేండి,
ప్లీజ్, నెగిటివ్ గా వద్దు.
మీరు వదిలేండి.
నేను ఎవరిని ప్రశ్నించటల్లా, రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే. ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మనం, బాధ్యతను గుర్తు చేస్తున్నాం.
మీరు మీరు గతసారి మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి లైఫ్ టైం డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఒక ఆలోచనాత్మకమైన శివాజీ మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. దానికి hundred percent positive result, positive response ఉండే విధంగా మాట్లాడారు మీరు.
Yes sir.
అంత సవ్యంగా, చక్కగా, సక్రమంగా మీ తాలూకు అభిప్రాయాల్ని, ఆలోచనని మా hit tv ద్వారా ప్రభుత్వం వరకు వెళ్ళేటట్టుగా దాన్ని మీరు సుగమం చేశారు కాబట్టి దీనికి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయని నమ్ముతూ thank you so Much sir.
thank you sir. Thank you thank you Nagendra గారు. Thank you.
అది మన ఎక్స్ప్లోడింగ్ ఒక ఎక్స్ప్లోజివ్ శివాజీ గారు ఈ రోజున అంటే మంగపతిలా కాకుండా మామూలుగా శివాజీ గారు లాగా మాట్లాడారు. ఆ శివాజీ గారు మాట్లాడడంలో కూడా చాలా లైట్ హార్టెడ్తో సీరియస్ ఇష్యూని చాలా డిస్కస్ చేసినందుకు మన తరఫున మా ఆయనకి thanks చెప్తున్నానండి. Thank you. Watch and enjoy.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.